గూడూరు నియోజకవర్గం టీడీపీ పరిధిలో ఉన్న క్లస్టర్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లతో తెలుగుదేశం పార్టీ సంధానకర్త, కోఆర్డినేటర్ పట్నం రవీంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఆషిక్ గ్రాండ్ హోటల్ గూడూరు నందు సమీక్షా సమావేశం నిర్వహించారు. పాశం సునీల్ కుమార్, మాజీ శాసనసభ్యులు మరియు నియోజకవర్గ అభ్యర్థి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శంఖారావం కార్యక్రమం ద్వారా సూపర్ 6 పధకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని అన్నారు. ఉండేది కొద్ది రోజులు మాత్రమే కావున అందరూ పార్టీ కోసం కష్టపడి పనిచేసి పార్టీ గెలుపుకు కృషి చేయాలని అన్నారు. ఈ రోజు మొదటి లిస్టులోనే నా పేరు ప్రకటించారంటే అది మీ అందరి సహకారం, కృషి, పార్టీలో చేరికలు ఉంటాయని, అందరికీ వారిని స్వాగతిస్తున్నామని, చేరికలు ఉన్న మొదటి నుండి ఉన్న మీకు ప్రాధాన్యత ఉంటుందని, అలాగే ముందుగా చేరే వారికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుందని, అలాగే నారా భువనేశ్వరమ్మ గారి పర్యటన కూడా నియోజకవర్గంలో ఉంటుంది, దాన్ని కూడా అందరూ జయప్రదం చేయాలని అన్నారు. అలాగే పట్నం రవీంద్రబాబు గారు మాట్లాడారు.
మిగతా రెండు నియోజకవర్గాలు, ఆయన రవీంద్రబాబు నువ్వు ఏదో 2 రూపాయలు సంపాదించుకున్నావు, పార్టీ కోసం సహాయపడు అని నాకు 3 నియోజకవర్గాల పేర్లు చెప్పారు. సో నేను 3 నియోజకవర్గాలు స్టడీ చేశాను. నాకు ఒక రోజు టైం ఏంటి సార్ అని చెప్పాను. సునీల్ కుమార్ గారి ప్రొఫైల్ చూశాను. I mean అతి చిన్న వయసులోనే ఆయన 95లోనే మున్సిపల్ చైర్మన్ అయ్యి గత 30 ఏళ్ళ నుంచి పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ కొన్ని పొలిటికల్ కొన్ని అప్ అండ్ డౌన్స్ పడుతూ I mean అతి చిన్న స్థాయి నుంచి వచ్చి ఎమ్మెల్యేగా ఎదిగి, మున్సిపల్ చైర్మన్ నుంచి ఎమ్మెల్యేగా ఎదిగి, లాస్ట్ టైం ఓడిపోయి అంతకుముందు గెలిచినా కూడా సో ఆయన వ్యక్తిత్వము, మనస్తత్వము అని నాకు నచ్చి, ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అతి చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగి ఒక I mean ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా, అవినీతి మరక లేకుండా మంచి మనసున్న మన సునీల్ గారి గెలుపు కోసం, మంచి మనసున్న మన సునీల్ గెలుపు కోసం నేను పాటుపడటానికి వచ్చానండి. సో నేను ఒక I mean నాకు ఇంగ్లీష్ కొంచెం వస్తుందండి మధ్య మధ్యలో. సో నేను గూడూరుకి వెళ్తానులే సార్ అని చెప్పేసి వచ్చేసాను. సో నేను వచ్చి మరుక్షణము నెక్స్ట్ I mean 1 week వచ్చింది నేను గూడూరు వచ్చి. 1 వీక్ నుంచి నేను దాదాపు ఒక 20 ఊళ్ళు తిరిగాను. I mean నేను రవీంద్రబాబు అని తెలియకుండా ఇటు స్టార్ట్ చేస్తే గోదావరి టోల్ ప్లాజా నుంచి రెట్టపల్లి, ఓడూరు, ఎగువరాజుపాలెం, చిల్లకూరు, కేశవరం, కడివేడు, కేశవరం, చందోడు, విద్యానగర్, గూడలి, గుణపాడు, చిట్టమూరు మండలంకి వచ్చేసరికి మల్లాం, అండ్ కోట మండలంకి వచ్చేసరికి చినగంజివాక, ఆలేటిపాడు, ఇట్లా చెన్నూరు, వెందోడు, ఇట్లా చాలా మా టీము నేను చాలా ఊళ్ళు తిరిగాము. మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే బూత్ లెవెల్ కన్వీనర్లు, కేఎస్ఎస్లు, మండల కన్వీనర్లు చాలా ఫైర్ మీద ఉన్నారు.